Welcome to A V news. రైతులు పండించిన తన ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకొని గిట్టుబాటు ధరను పొందాలని తొర్రూరు వ్యవసాయ శాఖ మార్కెట్ సెక్రటరీ నిరంజన్ తెలిపారు. మండలంలోని మాటేడు గ్రామంలో పీఎస్సీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అదేవిధంగా పలువురు రైతులు సంయుక్తంగా మాట్లాడుతూ గ్రామంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రానికి వరి ధాన్యాన్ని తెచ్చి పది రోజులు అవుతుందని, కొంతమంది రైతులు ధాన్యాన్ని కాంటాలు కూడా పెట్టడం జరిగిందని, కాంటాలు పెట్టిన ధాన్యాన్ని వెంటనే మిల్లులకు తీసుకెళ్లే విధంగా అధికారులు తగు చర్యలు తీసుకోవాలని అన్నారు.
తొర్రూరు మండల కేంద్రంలోని మాటేడు గ్రామంలో పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రైతు కల్లాల కాడికి మేము రావడం జరిగింది. ఇక్కడికి కల్లాం కాడికి తొర్రూరు మార్కెట్ సెక్రటరీ గారు వచ్చారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి. వ్యవసాయ మార్కెట్ కమిటీ తొర్రూరు నుండి మాకు యాభై మూడు సెంటర్లు ఉన్నాయండి. పిఎస్సి సెంటర్లు, ఐకేపీ సెంటర్లు యాభై మూడు సెంటర్లు ఉన్నాయి. వాటిలోకి మేము కూడా టార్పాలిన్లు, మాయిశ్చర్ మీటర్లు, వేయింగ్ స్కేల్స్ మరియు ప్యాడీ క్లీనర్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాళ్లకు వడ్లు ఏదైతే ఎక్కడున్నాయో ఆ మార్కెట్లో వాళ్ళ కరెంటు ఫెసిలిటీస్ ఉందా ఉన్నదా లేదా, మరియు అట్లాగే మరి మేము ఇచ్చిన ఎక్విప్మెంట్ సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా, వారి దగ్గరికి వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి నేరుగా వెళ్ళి వారికి ఉన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వెంటనే వాటిని సాల్వ్ చేయడానికి మేము ఇక్కడ రావడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని సెంటర్లు కూడా తిరగడం జరుగుతుందండి. రైతులకు ఎట్లాంటి ఇబ్బంది జరగకుండా చూసుకోవడానికి మేము సుముఖంగా ఉన్నామండి.
మన మండల్లో ఏ ఏ గ్రామాలలో మీరు సందర్శించారు?
నేను ఇప్పుడు మాట్లాడుకు వచ్చానండి. నిన్న ఆలేరు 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 కూడా వెళ్ళానండి. ఇప్పుడు పత్త మన దంతాల వెళ్ళి కూడా వెళ్ళి చూసి వస్తున్నామండి. అట్లా ఒక రోజుకు రెండు మూడు సెంటర్లు విజిట్ చేసి చూసి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే సాల్వ్ చేయడం చేస్తున్నామండి.
మీరు రైతులకు చెప్పే సూచనలు?
రైతులు ఏంటంటే వాళ్ళు పండించిన పంటను అక్కడ ఇంటి దగ్గరనే శుభ్రం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ సెంటర్లో ప్యాడీ క్లీనర్ ఉంటుందండి. ఆ ప్యాడీ క్లీనర్లో పోస్తున్నట్టయితే దుబ్బ, ధూళి, మంచి వడ్లు, తాళ్ళు మొత్తం పోయి వాళ్ళకి మంచి రేటు వస్తుందండి. ముప్పై ఇరవై మూడు వందల రూపాయలు ధాన్యం రేటు మా లావులకు ఇరవై మూడు వందల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా సన్న వడ్లకు కూడా ఇరవై ఇరవై మూడు ఇరవై సన్న వడ్లకు ఇస్తున్నారండి. రైతులు దీన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటాను. అదేవిధంగా రైతులు మాత్రం వాళ్ళకు టార్పాలిన్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఆ టార్పాలిన్ కూడా మంచిగా వరి అక్కడనే ఉండి ఒడ్లను తడవకుండా చూసుకున్నట్టయితే వాళ్ళకు మంచి లాభం వస్తుందని చెప్పి నేను కోరుకుంటున్నానండి. అట్లా అదేవిధంగా ప్రభుత్వం కూడా ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇస్తుందని చెప్పి తెలుసు.
నేను ఈ మాటేడు గ్రామ రైతును, పల్లా బుచ్చిరెడ్డిని. మన ఈ గ్రామంలో రైతు ఇది ఇప్పుడు వడ్లు పోసుకుంటానికి సరైన స్థలం కూడా ఉంది. ఇంకా దేవాదాయ శాఖ వాళ్ళ స్థలంలో పోసుకొని మేము మంచిగానే ఇచ్చేస్తున్నాం. కాకుంటే మాకు ఈ కొంచెం వెనకకు కాటాలు అయినాయి కాబట్టి ఇప్పుడే స్టార్ట్ అయింది. మంచి
ఇంకా వడ్లు కంచె షిఫ్టింగ్ చేయలే మిల్లులకు.
మిల్లులకు షిఫ్ట్ కాలేదు, కాటాలు అయినాయి. ఇప్పుడు ఒక రెండు లోడ్లు మూడు లోడ్లకు ఆల్రెడీ కాటాలు కూడా అయినాయి. అవి షిఫ్ట్ అవుతా అంటే మాకు అన్నీ ఎట్లా పడుతుంది బోనస్ అనేది కూడా తెలుస్తుంది మాకు. అంతవరకు మాకు
అంటే వడ్లు షిఫ్టింగ్ కావడానికి మా అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
వాళ్ళే చేస్తారండి పిఎస్సిఎస్ వాళ్ళు. వాళ్ళు ప్రతి గంట గంటకు ఫోన్లు చేస్తారు. నా ముందే ఇప్పటికి ఐదారు సార్లు చేసిండ్రు. మంచిగా ఉన్నది.
కళ్యాణ్కి ఎప్పుడు తెచ్చారు కళ్యాణ్ గొడ్లు?
తెచ్చిన. మేము తెచ్చి పది రోజులు అయింది.
మరి వడ్లు కాంట అయినాయమ్మా?
కాలే, ఇక పెట్టాలి.
న్యాచురల్ వచ్చింది కానీ కాంటాక్ట్.
మరి అధికారులు కాంట కాలేదా?
కాంట కాలే, కాంట కాలేదు. మేము పండించి ఇబ్బంది పడుతున్నాము, అంత తారిపోయి దండగలు పడుతున్నాము. మీరు దబ్బిన పెట్టి మాకు డబ్బులు వేయాలి కాంటాలు.
ఇప్పుడు ఏ వడ్లు, ఏ రకం వడ్లు పండించినావమ్మా?
నేను పన్నెండు ఇరవై నాలుగు, నాకు ఎనిమిది ఎకరాలు ఉంది.
ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు? ఎనిమిది ఎకరాలు ఉంది.
నిన్నే
మా పేరు బొల్లం నవీన్ అండి. నేను మాట్లాడే మా ఐపీ ఐకేపీ సెంటర్లో ధాన్యం పూసి ఇయర్కి టెన్ డేస్ అవుతుంది. కాంటాలు అయినాయి కానీ ట్రాన్స్పోర్ట్ చేసి రా ఇంకా రాక వెహికల్ రాక అది లోడ్ అనేది అన్ అంటే అది
జంప్ చేయరు.
షిఫ్టింగ్ షిఫ్టింగ్
షిఫ్టింగ్ కావట్లేదు. అది కాంటాలు అవి కూడా ఎన్ని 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 ఫైవ్ డేస్ అవుతుందండి. వాళ్ళు ఏమైనా కాంటాలు చేశారు, సైడ్కి వేసారు అంతే. వాటిని వాళ్ళ దొంగ దొంగ నుంచి కాపాడలేక మాకు ఇబ్బంది అవుతుంది.
ఏ రకం వడ్లు పండించారు?
మాది పన్నెండు ఇరవై నాలుగు అండి.
ఈ గ్రామానికి సంబంధించిన రైతులు తమ పంటలను, వరి పంటను పండించి ఈ కళ్ళానికి పట్టుకోవచ్చి ఐదారు రోజులు అవుతుంది. అదేవిధంగా కాంటాలు కూడా పెట్టడం జరిగింది. అధికారులు వెంటనే స్పందించి కాంటాలు పెట్టిన రైతుల యొక్క వడ్లను వెంటనే మిల్లులోకి షిఫ్ట్ చేసే విధంగా వీళ్ళు కోరుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి రైతులు కోరుకునే విధంగా వీళ్ళు పండించిన పంట వడ్లను వెంటనే మిల్లులకు షిఫ్టింగ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. Mohammed Ameer, A V news, Thorrur.